పువ్వు పుట్టగానే పరిమళిస్తుందన్న నానుడిని నిజం చేస్తూ తాను కన్న కలలను నిజం చేసుకుంటూ చిన్న వయసులోనే వయసుకు మించిన ప్రతిభ కనబరుస్తున్న ప్రగడ లావణ్య తన ఈడు విద్యార్థులకు స్ఫూర్తిగా నిలుస్తుంది. ప్రగడ లావణ్యపై ప్రత్యేక కథనం. ఒంగోలుకు చెందిన ప్రగడ శ్రీనివాసకృష్ణ ఆదిలక్ష్మిల కుమార్తె లావణ్య చిన్న వయసులోనే అత్యంత ప్రతిభావంతురాలిగా పలువురు మన్ననలను పొందుతుంది. తండ్రి శ్రీనివాసకృష్ణ కావలిలో టీచర్గా పనిచేస్తున్న సమయంలో 5 నుండి 8వ తరగతి అక్కడే పూర్తి చేసిన లావణ్య గుంటూరులో 9 నుంచి ఇంటర్ వరకు విద్యాభ్యాసం చేసిన ప్రగడ లావణ్యకు సివిల్స్లో రాణించాలన్న ఆశయం తనతో పాటు పెరిగి పెద్దదైంది. చిన్నప్పటి నుంచి అన్ని తరగతుల్లో అత్యంత ప్రతిభ కనబరుస్తూ ఉత్తమ విద్యార్థినిగా పేరు తెచ్చుకుంటూ పలువురు ప్రశంసలను అందుకుంటుంది.
అది బాగా వైరల్ అవుతున్న న్యూస్. ఆ టైంలో మేము లా స్టూడెంట్స్ అందరూ కూడా బస్సులో కూర్చొని ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద వాదించలేదు. What is Land Titling Act, అసలు ఏంటి ఆ యాక్ట్ అని చెప్పి ఆ పీడిఎఫ్ అందరం అఫీషియల్ వెబ్సైట్ నుంచి డౌన్లోడ్ చేసుకొని అసలు యాక్ట్లో ఏముంది, ఎక్కడ తప్పు ఉందని మాలో మేము డిస్కషన్ చేయడం స్టార్ట్ చేసాం. This is what a law student have to do. But is it only law students have to do? కేవలం లా స్టూడెంట్స్ మాత్రమే చేయాల్సిన విషయం అది కాదు. ఎందుకంటే లా అనేది కేవలం లా స్టూడెంట్స్ మీద, లీగల్ ప్రొఫెషనల్ మీద అప్లికబుల్ అవ్వదు. ఎవ్రీ ఇండివిజువల్ మీద అప్లై అవుతుంది. ప్రతి ఒక్క వ్యక్తి మీద, సమాజంలో ఉన్న అందరి మీద ఈ చట్టం అనేది అమలు అవుతుంది. కాబట్టి చట్టం అనేది ప్రతి సామాన్యుడికి కూడా తెలియాలి.
ప్రగడ లావణ్య చిన్నారి ప్రతిభాశాలి, విభిన్న ప్రతిభాశాలి అనొచ్చు. కళల్లోనూ, సంగీతంలోనూ, సాహిత్యంలోనూ, ముఖ్యంగా ఎడ్యుకేషన్లో తను చిన్నతనం నుంచి మంచి ప్రావీణ్యం సంపాదిస్తూ ఈరోజు తన లక్ష్యం అనేది సివిల్స్ అనేది. తన ఆశయం ఏంటంటే సివిల్స్ కొట్టాలనేది. సో ఈ సివిల్స్ని ఎందుకు ఎంచుకుంది, మెడిసిన్ సీటు కూడా ఎందుకు కాదనుకుంది అనే దాని మీద అమ్మాయిని తననే అడిగి తెలుసుకుందాం.
Lavanya Lahari and medical seat almost reach అయ్యాను. బట్ మెడిసిన్ ఎందుకు వద్దనుకున్నానంటే, ఎలాగో ఐఏఎస్ సివిల్స్ అనేది నా ఆస్పిరేషన్. ఎప్పటికైనా ప్రజలలోకి వెళ్ళాలి, ఎప్పుడు ఎప్పుడు విప్లవాల్లోకి, అలాగే ఈ సాంఘిక విషయాలు, అలాగే ఈ సమాజానికి సంబంధించిన విషయాల మీద ఎక్కువగా ఇంట్రెస్ట్ ఉండేది. అందుకని వాళ్ళకి ఏదైనా చేయాలి, సొసైటీకి ఏమైనా చేయాలి అన్నప్పుడు civils will be the best option అనిపించింది. అందుకే సివిల్స్ ఆస్పిరెంట్ అయ్యాను. ఎంసెట్స్, క్లాట్, అలాగే artificial intelligence, computer science, engineering ఇట్లాంటి డిఫరెంట్ కోర్సెస్లో సీట్స్ వచ్చినప్పటికీ వాటన్నిటితో పాటు క్లాట్ అని ఒక ఎగ్జామ్ని అటెంప్ట్ ఇచ్చాను. అనుకోకుండా ఇచ్చిన అటెంప్ట్లో ఫస్ట్ అటెంప్ట్లోనే క్లాట్ క్లియర్ చేశాను. Then I started to discover what is CLAT. అసలు క్లాట్ ఏంటి, లా కోర్స్ ఏంటి, లాలో ఉన్న ఇంకా డిస్క్లోజ్ చేయని విషయాలు ఏమున్నాయి, లా ఈ కోర్స్ ఇంకా సైన్సెస్ కంటే ఏ విధంగా విభిన్నమైనది అని చూశాను. మూట్, మాక్ ట్రయల్స్, అట్లాగే లా స్కూల్స్లో ఉన్న different university cultures, national law universities అదంతా డిస్కవర్ చేశాను. And I found it very interesting. Law course అనేది it's not just the thing like which goes a straight. It's a very broad way. దానికి డిఫరెంట్ వేస్ ఉంటాయి అండ్ డిఫరెంట్ ఐడియాస్ ఉంటాయి, డయాగ్నల్స్ ఉంటాయి. ఆ డైమెన్షన్స్ అన్నింటినీ డిస్కవర్ చేసుకుంటూ లా కోర్స్ మీద ఇంట్రెస్ట్ని ఏర్పరచుకున్నాను. I don't know how I gain more interest into it, but I found it like it suits me well. Parents చిన్నప్పటి నుంచి సైంటిస్ట్, డాక్టర్, ఇంజనీరింగ్ ఇవన్నీ బెస్ట్ అని చెప్పారు. వాటన్నిటితో పాటు సివిల్స్ are best అని చెప్పారు. నేను చూసిన అన్ని ఆప్షన్స్లో నాకు బాగా దగ్గరగా అనిపించింది, నేను సొసైటీకి ఏమైనా చేయగలిగితే I think civils can suit me well అనిపించింది. అందుకని సివిల్స్ మీద ఇంట్రెస్ట్ ఉంది. Civils is my first priority and law is the course which I wanted to pursue for a graduation for the civils. Civils కోసం నేను ఎంచుకున్న గ్రాడ్యుయేషన్ లా. లా చదువుతూ లైక్ ఎలా అయితే బైపీసీ చదివినప్పుడు బైపీసీ చదువుతూ నీట్ అటెంప్ట్ ఇచ్చానో, లా చదువుతూ లా రిలేటెడ్ జడ్జ్ కోర్స్ని పర్సీవ్ చేయాలనుకుంటున్నాను.
సివిల్స్తో పాటు న్యాయవాద వృత్తిపై ఇష్టం ఏర్పరచుకున్న లావణ్య మొదటిసారిలోనే విశాఖపట్నంలోని దామోదరం సంజీవయ్య లా యూనివర్సిటీలో సీటు సంపాదించింది. మొదటి సంవత్సరం దిగ్విజయంగా పూర్తి చేసి రెండవ సంవత్సరంలోకి అడుగుపెట్టింది. ఓవైపు లాను పూర్తి చేస్తూనే మరోవైపు సివిల్స్ ప్రిపేర్ అవుతుంది లావణ్య. వీటితో పాటు సంగీతం, సాహిత్యం, శాస్త్రీయ నృత్యాలు అన్నా కూడా లావణ్యకు ఎనలేని మక్కువ. అందుకోసం గుంటూరు ఘంటసాల సంగీత కళాశాలలో 4 సంవత్సరాల కర్ణాటక సంగీత సర్టిఫికెట్ కోర్సును కూడా పూర్తి చేసింది. శాస్త్రీయ నృత్యాన్ని అనేక వేదికలపై ప్రదర్శిస్తూ ప్రదర్శకులు, దర్శకులు శేఖర్ కమ్ముల, ప్రముఖ సినీ గేయ రచయిత సిరివెన్నెల సీతారామ శాస్త్రి తదితరుల ప్రశంసలు అందుకుంది. తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక రాష్ట్రాలకు సంబంధించిన తెలుగు రాష్ట్ర ఇతర సమితిల ద్వారా గిడుగు రామ్మూర్తి జయంతిని పురస్కరించుకుని నిర్వహించిన పోటీలలో ప్రథమ బహుమతిని సాధించింది. ఇంగ్లీష్, తెలుగు భాషల్లో అనర్గళంగా ఏ సబ్జెక్టులోనైనా మాట్లాడటం లావణ్యకు వెన్నతో పెట్టిన విద్య.
If judge అయినా కూడా సివిల్స్ ఆస్పిరేషన్, సివిల్స్ కోసం నాలో ఉన్న జీల్ తగ్గదు. Even if I didn't crack the civils, still సొసైటీకి నేను ఏదైనా చేయాలి అనుకున్న ఆ జీల్ నాలో పోదు. లైక్ యాజ్ చిన్నప్పుడు ఏమాత్రం సంబంధం లేకపోయినా నేను ఏదైనా చేయాలి అన్న ఇంట్రెస్ట్తో సమైక్యాంధ్ర ఆంధ్రప్రదేశ్ విడిపోకూడదు అని ఎలా అయితే కోరుకున్నానో, సొసైటీకి ఇది మంచిది అనిపించింది కాబట్టి సమైక్యాంధ్ర ఉద్యమంలో పాల్గొన్నాను, ఉద్యమాన్ని రేపాలని ప్రయత్నించాను అప్పుడు. ఇప్పుడు కూడా even if I don't pursue civils, still సొసైటీకి ఏదైనా చేయాలని సివిల్స్ రిలేటెడ్ ఏదైనా ట్రై చేయాలనుకుంటాను. Even if I wanted to be a judge, judges for society. ప్రశ్న అంటే ఆల్వేస్ మా నాన్నగారండి. ఆయన ఎప్పుడు he is a teacher, he is a government teacher. As a teacher చాలామంది స్టూడెంట్స్ ఆయన కింద ఉంటారు, సొసైటీకి ఎక్కువ ఇన్వాల్వ్ అయ్యి ఉంటారు. సో మా డాడీ తిరిగిన సంఘాలు కానీ, మా డాడీ సొసైటీలోకి ఇన్వాల్వ్ అయ్యే స్టూడెంట్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియా SFIలో కానీ యూటీఎఫ్లో కానీ ఆయన ఉన్న ఆ సంఘాలు, దానికి రిలేటెడ్ అయిన వాళ్ళు, వాళ్ళు చేసే సేవలు, వాటన్నింటిలోకి మా డాడీ వెళ్ళడం, మా డాడీతో పాటు నన్ను మా అక్కని తీసుకెళ్ళడం, అలా నేను సోషల్గా ఇన్వాల్వ్ అయ్యాను. అలా సొసైటీని ఎక్కువగా చూస్తూ చూస్తూ నాలోనే సోషల్గా ఏదైనా చేయాలని మా డాడీ లాగా ఇన్స్పైర్ అయ్యాను. లాల్ సలాం అని ఆయన నుంచే, ఇక్విలాబాద్ జిందాబాద్ అని ఆయన నుంచే నేర్చుకున్నాను. ఫ్రీడమ్ ఫైటర్స్లో ఫస్ట్ మహాత్మా గాంధీని చూసి ఫ్రీడమ్ ఫైటర్స్ అంటే ఎవరు అని తెలుసుకున్నాను. But as soon as I deep indulged into it, Bhagat Singh have became my favourite because of his broad thinking and why am an atheist అనే ఆయన బుక్ చదివాను. దాని నుంచే భగత్ సింగ్ నాకు ఒక ఇన్స్పిరేషన్లా తయారయ్యారు. ఆ తర్వాత ఆయన బయోగ్రఫీ జైలు డైరీని చదివాను. ఆ జైలు డైరీస్లో ఆయన కష్టాల్ని, ఆయన 20s లో ఉండంగానే how he have more motivated into being a social figure, how he have himself like more interested into being a social inspiration than just being a mere. ఒక నార్మల్ వ్యక్తిగా కాకుండా నేను ఈ ప్రపంచానికి నా శక్తిని ఉపయోగించి ప్రపంచానికి నేనేం చేయాలని ఖుదీరామ్ బోస్తో కలిసి భగత్ సింగ్ చేసినవి, చంద్రశేఖర్ ఆజాద్, అలాగే బోస్, వీళ్ళందరి యొక్క ఇన్స్పిరేషన్స్తో భగత్ సింగ్ తీసుకున్న వెరీ ఎర్లీ స్టేజ్లో ఆయన తీసుకున్న ఆ స్టెప్ ఏదైతే ఉందో, ఇండియా కోసం ఆయన నిలబడాలి అనుకున్న ఆయన నిర్ణయం అయితే ఏదైతే ఉందో, చాలా తక్కువ వయసులో ఆయన ఇన్స్పైర్ చేసుకొని సోషల్గా ఇన్వాల్వ్ అవ్వాలనుకున్న ఆయన జీల్ నాకు చాలా ఇంట్రెస్ట్ అనిపించింది. So Bhagat Singh has been my favourite, is my favourite. Just దానికి ఒక్క సీట్ ఉన్నా నేను ఒక్క మనిషినే ఉన్నాను కాబట్టి నాకు ఆ ఒక్క సీట్ is enough. So ఆ ఒక్కటి దానికి తగ్గంత శ్రమ నేనైతే ఇస్తాను, ఎఫర్ట్స్ అయితే నేను ఇస్తాను. నా 100% ఎఫర్ట్స్ పెట్టి నా జెన్యూన్ ట్రై ఒకటి అయితే ఖచ్చితంగా చేస్తాను. Until I get, I will try.
తండ్రి శ్రీనివాసకృష్ణతో అనేక కార్యక్రమాల్లో పాల్గొంటూ సమాజంలో జరుగుతున్న అనేక సంఘటనలను చూస్తూ మహనీయుల చరిత్రలను చదువుతూ స్ఫూర్తి పొందుతున్న లావణ్య సమైక్యాంధ్ర ఉద్యమంలో తనదైన పాత్రను పోషించింది. చిన్న వయసులోనే సమైక్యాంధ్ర ఉద్యమంలో అత్యంత ఉత్సాహంలో పాల్గొని ఎంతోమంది దృష్టిలో పడింది. ప్రగడ లావణ్య ఉత్సాహాన్ని చూసి పలువురు ప్రత్యేకించి అభినందించారు. సంగీతం, శాస్త్రీయ నృత్య పోటీల్లో ప్రతిభ కనబరుస్తూ ఎన్నో ప్రశంసలు, బహుమతులను అందుకుంటుంది. ప్రస్తుతం తన ముందున్న సివిల్స్ గోల్ చేరాలన్న అకుంఠిత దీక్షతో తన విద్యాభ్యాసాన్ని కొనసాగిస్తుంది. లావణ్య ఆశయం నెరవేరాలని మనం కూడా ఆకాంక్షిద్దాం.
వారి తండ్రి శ్రీనివాస్ గారు, ప్రగడ శ్రీనివాస్ గారు, ఆయన ఉద్యమాల్లో పనిచేయటం, విద్యార్థి ఉద్యమాల్లో కానీ మిగతా యూటీఎఫ్ ఉద్యమాల్లో కూడా పనిచేయటం జరిగింది. ఆయన ఇన్స్పిరేషన్ తోటి తను ఇంత సాధించాలనేది కోరిక. సో శ్రీనివాస్ గారు, మీ పాప గురించి మీరు చెప్పండి. ఆ పాప ఎలా ఉంటుంది, ఆమె అప్రోచ్ ఎలా ఉంటుంది?
ప్రతి విషయంలో కూడా సార్, ఆమె ప్రతి విషయంలో తెలుసుకోవాలి, దాని గురించి ఏంటి అనే దాని మీద బాగా జిజ్ఞాస ఎక్కువ. దానితోనే ఆ అమ్మాయి యొక్క ఆ స్పిరిట్ని తీసుకొని ప్రతి రంగంలో ఎక్కడైనా సరే ఏదన్నా ఉంటే ఒక జనవిజ్ఞాన వేదిక కానీ, ఒక యూటీఎఫ్లో జరిగేటువంటి కార్యక్రమాలు కానీ, లేకపోతే ఒక మేడే విషయాల్లో కానీ, ఏదైనా సాంస్కృతిక కార్యక్రమాలు ఎక్కడున్నా సరే దాన్ని ఆ పాపని తీసుకుని వెళ్ళడం జరుగుతూ ఉంది. ఆ విధంగా ప్రతి దాంట్లో చిన్నప్పటి నుంచి కూడా ఫస్ట్ క్లాస్ నుంచి కూడాను ఏ రంగంలో తీసుకున్నా డ్రాయింగ్ తీసుకోండి, లేకపోతే ఏదన్నా డ్యాన్స్ తీసుకోండి, లేకపోతే సాహిత్యం ఏదన్నా ఒక విషయం గురించి రాయమంటాం కానీ, ఏదన్నా ఒక విషయం గురించి చెప్పమంటాం కానీ, ఇట్లా ప్రతి రంగంలో కూడాను ఆమె దాంట్లో పాల్గొంటుంది, పాల్గొని విజయం సాధిస్తూనే ఉండేది. ఒక ఉదాహరణ చెప్తాను, చిన్న ఉదాహరణ. మేము కావల్లో ఉన్నాం అంతకుముందు. ఆ కావల్లో ఉన్నప్పుడు జేబీ కాలేజీ అని చెప్పి ఉంది. ఆ జేబీ కాలేజీలో చాలామంది పాల్గొన్నారు పిల్లలు. ఆ పాప వయసు అప్పుడు 6వ తరగతి 5వ తరగతి చదువుతుంది. అప్పుడు ఆ మూమెంట్లో అందరూ రకరకాలుగా వేషధారణతో వచ్చారు. దుర్యోధనుడు అని, అల్లూరి సీతారామరాజు అని, అట్లా దాదాపు ఒక 20-30 మంది రకరకాల వేషధారణతో వచ్చారు. ఈ పాపకి 103 జ్వరం. అప్పుడు 103 జ్వరము. డాడీ నేను వెళ్తాను చూస్తాను డాడీ అని చెప్పని అని అన్నప్పుడు సరేనమ్మా సరే తీసుకెళ్తానని చెప్పి తీసుకుని వెళ్ళాను. తీసుకెళ్ళిన తర్వాత ఎట్లా మాట్లాడాలి, ఏం చేయాలి, నేనేం చెప్పాలి అప్పుడు అక్కడ అని అన్నప్పుడు స్కూల్ డ్రెస్ వేసుకొనే ఉంది. ఆ స్కూల్ డ్రెస్ వేసుకొని వెళ్ళి నేను ఒక విద్యార్థిని, నేను విద్యార్థిని అనే దాని కాన్సెప్ట్ తీసుకొని ఆ విద్యార్థి అనే అనే ఒక ఆ విషయం మీద ఒక 5 నిమిషాలు అక్కడి నుంచి ఆ టాపిక్ ఇవ్వలేదు, ఆమె మాట్లాడేసేసి చెప్పింది అనమాట. అప్పుడు అక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపాల్ శారదా మేడం గారు ఉన్నారు. ఆమె యొక్క ఆ తెలివితేటలు అవి చూసేసి ఇంత వేషధారణతో దుర్యోధనుడు లేకపోతే కర్ణుడు ఇట్లాంటి రకరకాల వేషధారణలు వేసినప్పుడు వాళ్ళలో కూడా దాటేసి ఈ ఈ నేను విద్యార్థిని, అందరూ అనుకుంటారు కదా గవర్నమెంట్ స్కూల్స్లోనే చదువుకుంటే రాదు, లేకపోతే ప్రైవేట్ స్కూల్లో చదువుకుంటేనే వస్తుంది అనేది పాపని గవర్నమెంట్ స్కూల్లోనే చదివించాను చిన్నప్పుడు. అయితే అప్పుడు ఇది నేను ఎట్లా అయినా సరే నేను విద్యార్థి అనేటువంటి వాడు చదువుకోవాలంటే పెద్ద పెద్ద కార్పొరేట్ స్థాయిలోనూ ఉంటేనే చదువులు రావు, ఎక్కడ చదువుకున్నా చదువు వస్తుంది అనే దాని మీద ఆ మోనో యాక్షన్ చేసి చెప్పినటువంటి అక్కడ ఉన్నటువంటి చాలామంది వాళ్ళని అబ్బురపరిచింది ఆ యొక్క విషయాన్ని. అప్పుడప్పుడు అలా క్యాజువల్గా వచ్చి చెప్పినటువంటి అట్లా అప్పటి నుంచి ఆ పాపని తీసుకెళ్ళడం, ఎక్కడికైనా తీసుకెళ్ళడం జరుగుతుంది. సమైక్యాంధ్ర ఉద్యమం ఎస్పెషల్ చెప్పాలంటే ఆ సమైక్యాంధ్ర ఉద్యమంలో జస్ట్ చిన్నగా ప్రారంభించినటువంటి ఉద్యమం ఈ పాపతోనే ఉన్నటువంటి ఆ యొక్క కలిసి ఉంటే కలదురా సుఖం అనేటువంటి ఒక పాటతోటి సొంతంగా పాట రాసి ఆ పాట యొక్క ఆ ఉధృతితోటి ఆ పాప చాలామంది అక్కడ ఉన్నటువంటి ఈ చివరి నుంచి ఆ చివరి దాకా చాలామంది కొన్ని కనీసం వందల మంది అలా నిలబడి ఉన్నారు. ఇంకొకటి ఏంటంటే పాపకి ఈ లా అనే దాని ఇంట్రెస్ట్ ఎట్లా కలిగిందంటే మెట్ల వెంకట సుబ్బయ్య గారు అని మాకు దూరపు రిలేషన్ ఉన్నారండి. ఆయన యొక్క ఇది అప్పుడప్పుడు నేను చెప్తా ఉంటాను, ఆయన పాప చూడలేదు కానీ ఆయన్ని, కానీ ఆయన యొక్క ఇది నేను చెప్తా ఉంటాను, ఏమ్మా ఈయన పేదల కోసం ఇట్లాగా పాటుపడ్డాడమ్మా, జనం కోసం ఇలా చేశాడు అనేటువంటి ఇన్ని చెప్తా ఉంటాను. చాలామంది చెప్తా ఉంటాను. ఆయన్ని కూడా చెప్పాను, వాళ్ళ ఇల్లు కూడా చూపించాను ఈ మధ్య. క్లాట్ అనేది కూడా సామాన్యమైనది కాదండి. అది దాదాపుగా దేశవ్యాప్తంగా 11 కాలేజీలు ఉంటాయి. 11 కాలేజీల్లో నీట్ ఎట్లాగో లేకపోతే ఇంకోటి ఐఐటి ఎట్లానో అదే దానికి సమానమైనటువంటి అర్హత కలిగినటువంటి ఎగ్జామ్ ఇది కూడా చాలా పోటీ ఉంటుంది. దాంట్లో కూడా ఆ క్లాట్ని కూడాను మామూలుగా జనరల్గా ప్రతిరోజు ఈ పాపకి ఇంకొక అలవాటు ఉందండి, కరెంట్ అఫైర్స్ బాగా చదువుతుంటుంది. ఆ కరెంట్ అఫైర్స్లో చదివినటువంటివి ప్లస్ వాటి వల్ల కొంత అవగాహన, జనరల్ నాలెడ్జ్ అన్నిటి వల్ల క్లాట్ని ఏకదాటిలో కొట్టేసి అమ్మాయి సాధించింది.
వారి తల్లిదండ్రులు కూడా తన కోరికని నెరవేర్చేందుకు ఎంతైనా కష్టపడతాం, తన్ని సివిల్స్ వరకు తీసుకెళ్లేందుకు మేము ఎంతైనా ప్రోత్సహిస్తామనేది ఖచ్చితంగా ఘంటాపదంగా చెప్తున్నారు. Sri Satya News కూడా తనకు లావణ్యకి బెస్ట్ విషెస్ చెప్తా ఉంది. భవిష్యత్తులో ఐఏఎస్ అయి సమాజానికి మరిన్ని సేవా కార్యక్రమాలు నిర్వహించి మంచి పేరు తీసుకురావాలనేది మనం కూడా ఆశిద్దాం. వీడియో జర్నలిస్ట్ సురేంద్రతో Sri Satya News, Ongole.